హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు blouse cutting చాలా ఈజీగా సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా నేను చెప్పబోతున్నాను. ఈ blouse cutting వీడియోలో ముందుగా క్లాత్ని రెండు మడతలు ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న క్లాత్ ఓపెన్ అనేది మనకి ఎదురుకుండా ఉంచుకుని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచుకునే విధంగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్లాత్ అడుగు భాగంలో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా నేను ఒక లైన్ అనేది తీసుకున్నాను. ఎందువల్లంటే క్లాత్ ఎగుడు దిగుడు అనేది లేకుండా మనకు స్ట్రైట్ క్లాత్ రావాలి కాబట్టి ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు బ్లౌజ్ యొక్క పొడవుని ఏ విధంగా కొలుచుకోవాలని చూపిస్తున్నాను. పొడవు అనేది బ్యాక్ వైపు నుంచి మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ అనేది కొలుచుకోవాలి. బ్యాక్ సైడ్లో మనం షోల్డర్ని రెండుగా ఫోల్డ్ చేసి షోల్డర్కి ఎదురుగా ఒక డాట్ అనేది ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఎంత ఉందనేది మనం చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 14.5 ఇంచెస్ ఉంది. ఈ 14.5 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 15.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ అనేది ఎందుకు అంటే బ్లౌజ్ యొక్క నడుం భాగంలో మనకి క్లాత్ని అటాచ్ చేసి వెనక్కి ఫోల్డ్ చేస్తాము. అదేవిధంగా షోల్డర్ దగ్గర జాయింట్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చు కింద ఉపయోగపడుతుంది కాబట్టి 1 ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకుని మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది ఒక 3 చోట్ల నేను చేస్తున్నాను. ఇలా చేసుకుని అక్కడ స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్లౌజ్ యొక్క లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి. లూజ్ని మార్కింగ్ చేసుకోవాలి అంటే మనం బ్లౌజ్ని తిరగేసుకోవాలి. తిరగేసుకున్న తర్వాత ఖర్చుతో పాటు కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ ఖర్చు చూడండి, బ్లౌజ్ యొక్క హ్యాండ్ క్రింది భాగం దగ్గర నుంచి ఎంతవరకు రెండవ హ్యాండ్ క్రింది భాగం వరకు ఎంత ఉందనేది మనం ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకునేటప్పుడు మెడని సాగదీయడం కానీ లేకపోతే ఈ హ్యాండ్స్ని సాగదీయడం కానీ చేయకూడదు. బ్లౌజ్ని పర్ఫెక్ట్గా పెట్టుకుని మనం కొలుచుకోవాలి. ఇక్కడ నేను కొలుచుకుంటే నాకు 21 ఇంచెస్ వచ్చింది. 21 ఇంచెస్ని రెండు భాగాలుగా చేసుకోవాలి. అంటే 21 ఇంచెస్లో సగం చేయాలన్నమాట. 21 ఇంచెస్లో సగం 10.5, 10.5 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే మనకు ఒక బాక్స్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో షోల్డరు, నెక్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ని 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి 38 సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా షోల్డర్ అనేది ఎంత ఉందో కొలుచుకోవాలి. ఇక్కడ షోల్డర్ నాకు 3 ఇంచెస్ వచ్చింది. దీనికి ఒక హాఫ్ ఇంచ్ నేను ఎక్స్ట్రా కలుపుకుని 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందువల్లంటే నాకు షోల్డర్ కొంచెం చిన్నగా అనిపించినట్టుంది, కొంచెం పెంచుకుంటున్నాను అనమాట. అందువల్ల 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చంక రౌండ్ గీయడానికి మనం షోల్డర్ క్రింది భాగంలో ఒక 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎందువల్లంటే 38 ఇంచెస్ బ్లౌజ్ కాబట్టి నేను 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా చంక రౌండ్ గీయడానికి వీలుగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా రౌండ్ అనేది గీసుకుంటున్నాను.
ఈ విధంగా మనం చంక రౌండ్ అనేది మనం గీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత పొడవు ఉందనేది కొలుచుకోవాలి. బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి నాకు 5 ఇంచెస్ ఉంది. ఈ 5 ఇంచెస్కి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఎందువల్లంటే నెక్ పొడవు నేను పెంచుకోవచ్చు అనుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకునేటప్పుడు మనం 1 ఇంచ్ యాడ్ చేసుకుని 5.5కి 1 ఇంచ్ యాడ్ చేసుకుని 6.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. పైన నెక్ దగ్గర చూడండి 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను కదా, అలాగే ఇక్కడ కూడా 2.5 ఇంచెస్ దగ్గర నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకుని ఈ విధంగా బాక్స్ అనేది గీసుకున్నాను. మనకి పలక నెక్ కావాలంటే పలక మెడ ఈ విధంగా ఎలాగ గీసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. లేదా రౌండ్ గీసుకోవాలి అనుకుంటే 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా రౌండ్ గీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలంటే ఏ బ్లౌజ్కైనా సరే ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోండి. బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ నేను నెక్ లోపలికి ఒక పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా నెక్ లోపలికి కలిపేస్తున్నాను. అదేవిధంగా షోల్డర్ దగ్గర కూడా లోపలికి ఒక పావు ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా షోల్డర్ అనేది కలిపేసుకున్నాను. ఇప్పుడు మనకి కట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే కొంచెం క్రాస్గా వస్తుందన్నమాట. అంటే షోల్డర్ దగ్గర మనకి నెక్ దగ్గర కొంచెం ఒక పావు ఇంచు క్రాస్గా వస్తుంది. ఇలా రావడం వల్ల ఏమవుతుంది, మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత బ్లౌజ్ భుజాలు అనేవి జారకుండా పట్టినట్టు అదిమినట్టు ఉంటుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను ఏ బ్లౌజ్ కట్ చేసినా కూడా ఇదే విధంగా కట్ చేస్తాను, నాకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్లో నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది నేను కట్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేయడానికి హ్యాండ్ యొక్క పొడవు ఎంత ఉందో అనేది నేను చూసుకుంటున్నాను. హ్యాండ్ యొక్క పొడవు వచ్చేసి నాకు 5 ఇంచెస్ ఉంది. 5 ఇంచెస్కి 1 ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ 1 ఇంచ్ ఎందుకంటే హ్యాండ్ యొక్క క్రింది భాగంలో నేను హ్యాండ్కి కూడా క్లాత్ని అటాచ్ చేసుకుంటాను. పై భాగంలో షోల్డర్కి జాయింట్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు, క్రింది భాగంలో క్లాత్ని అటాచ్ చేయడానికి ఒక హాఫ్ ఇంచు కలిపి 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. నార్మల్గా అయితే హ్యాండ్ని ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా వదులుకుని ఈ 2 ఇంచెస్లో 1.5 ఇంచ్ అనేది ఫోల్డ్ చేసుకోవచ్చు. కానీ నేను హ్యాండ్స్ కూడా క్లాత్ని అటాచ్ చేస్తాను కాబట్టి 6 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్ యొక్క వెడల్పు ఎంత ఉందో చూసుకోవాలి. వెడల్పు వచ్చేసి ఖర్చుతో పాటు నేను మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. సరిగ్గా నాకు 8.5 ఇంచెస్ వచ్చింది. 8.5 ఇంచెస్ కూడా నేను ఉంచేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ యొక్క డౌను అంటే హ్యాండ్ యొక్క అడుగు భాగం ఎంత పొడవు ఉందో చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క అడుగు భాగం ఖర్చుతో కలిపి నాకు 3.5 ఇంచెస్ ఉంది. 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. అదేవిధంగా హ్యాండ్ యొక్క వెడల్పు ఖర్చు కాకుండా ఎంత ఉందో మార్కింగ్ చేసుకుంటున్నాను. అక్కడ మార్కింగ్ చేసుకుని సరిగ్గా దానికి ఎదురుగా 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ యొక్క ముందు భాగంలో 1 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి హ్యాండ్ అనే విధంగా రౌండ్ అనేది గీసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న హాఫ్ ఇంచ్ని కట్ చేసుకుని హ్యాండ్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. హ్యాండ్ని మనం కట్ చేసుకునేటప్పుడు క్లాత్ని 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి.
ఇప్పుడు హ్యాండ్కి లో షేప్ అనేది ఏ విధంగా తీయాలో చూపిస్తున్నాను. మొదటగా హ్యాండ్స్ని ఒక ఫోల్డింగ్ చేసుకుని అక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండోసారి ఫోల్డింగ్ చేసుకుని అక్కడ మార్కింగ్ చేసుకుని దాని ఎదురుగా కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇలా ఓపెన్ చేస్తే 3 చోట్ల మార్కింగ్ అనేది వస్తుంది. అందులో మధ్యలో మార్కింగ్ దగ్గర 1 ఇంచ్ దగ్గర, మిగతా రెండింటి దగ్గర హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుని వాటి 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకుంటే మనకి కర్వ్ అనేది వస్తుంది. ఇలాగ డ్రా చేసుకుని మనం కట్ చేసుకుని బ్లౌజ్కి హ్యాండ్స్ని అటాచ్ చేసుకుంటే కనుక మనకి బ్లౌజ్ దగ్గర హ్యాండ్స్ దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. చాలా నీట్గా వస్తుంది. నేను ఏ బ్లౌజ్ హ్యాండ్కైనా ఈ విధంగానే కట్ చేస్తానండి. ఇప్పుడు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ ఆది కొలతల ప్రకారంగానే కట్ చేస్తాం. ఇక్కడ బ్యాక్ పార్ట్ నడుం భాగంలో క్రింది భాగంలో ఒక 1.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని 1.5 ఇంచెస్ని మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని కొంచెం క్రాస్గా మనకి ఎక్కడైతే సెట్ అవుతుందో అక్కడ ఈ విధంగా సెట్ చేసుకోవాలన్నమాట. అంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా మనకి మిగతా కొంచెం క్లాత్ కూడా అవసరం అవుతుందండి. ఎందుకంటే హుక్స్ బెల్ట్, తాడుకి, నెక్స్ట్ నడంకి క్లాత్లు అటాచ్ చేసుకోవడానికి, వీటన్నిటికీ షేప్ బెల్ట్లకి వీటన్నిటికీ కూడా క్లాత్ అవసరం అవుతుంది. కాబట్టి మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ ఎక్కడ మనకి సరిపోతుంది అనుకుంటామో అక్కడ ఈ విధంగా బ్యాక్ పార్ట్ నుంచుకుని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా మనం డ్రా అనేది చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర నుంచి మిడిల్
డాట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు ఈ విధంగా కొలుచుకుని అక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు హుక్స్ పట్టి దగ్గర నుంచి మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో అనేది ఒకసారి కొలుచుకుని ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను ఫ్రంట్ నెక్ని ఈ విధంగా గీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ని ఈ విధంగా కొలుచుకుని నాకు సరిపోయిందో లేదా అనేది చూసుకుంటున్నాను. ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది కాబట్టి ఫ్రంట్ నెక్ని కొంచెం పైకి నేను మార్కింగ్ చేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. మనకి ఫ్రంట్ నెక్ అనేది సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి. మనకు సరిపోయింది అనుకున్నప్పుడు ఫ్రంట్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్లో మనకి హుక్స్ పట్టి పార్ట్ ఉంటుంది కదా, అందులో నాలుగవ హుక్స్ పట్టి దగ్గర ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి 2 మార్కింగ్లు వచ్చాయి కదా, మూడో మార్కింగ్ అనేది నడుం దగ్గర ఒక 1 ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకుని ఈ 3 మార్కింగ్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ లో షేపు, హ్యాండ్స్ దగ్గర లో షేప్ ఈ విధంగా తీసుకోవాలి. ఒక పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకుని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది మనం డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. నేనైతే ఫ్రంట్ పార్ట్ని ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ కొలతలతో మాత్రమే కట్ చేస్తానండి. ఎందువల్లంటే ఇలా కట్ చేయడం వల్ల మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఈ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు మనకి చక్కగా నీట్గా వస్తుంది బ్లౌజ్ అనేది. రెండు సమానంగా వస్తాయి. అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా మనకి సమానంగా వస్తాయి. అలా కాకుండా ఫ్రంట్ పార్ట్ విడిగాను బ్యాక్ పార్ట్ విడిగాను కొలతలు తీసుకుంటే కనుక మనకి ఈ కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందనమాట, అంతకన్నా ఏమీ కాదు. ఈ విధంగా back part front part hands cut చేసిన తర్వాత మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్లు కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్ క్లాత్ రెండు పొరల మీద తీసుకున్నాను. రెండు పొరల మీద తీసుకుని ఈ షేప్ బెల్ట్ యొక్క వెడల్పు ఎంత ఉందనేది మార్కింగ్ చేసుకోవాలి. వెడల్పు అనేది నేను లూజ్ని బట్టి మార్కింగ్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ లూజ్ 10.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేశాం కదా, దాంట్లో 1.5 ఇంచ్ తీసేసి 9 ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు షేప్ బెల్ట్ యొక్క పొడవు ఎంత ఉందని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చు లేకుండా 3 ఇంచెస్ వచ్చింది, దానికి హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని 3.5 ఇంచెస్ దగ్గర ఫస్ట్ నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఒకవైపు 3 అంటే హుక్స్ పట్టి వైపు మనం 3.5 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాం అనుకో, నడుం దగ్గర 3 ఇంచెస్ అంటే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా 3 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని నేను షేప్ బెల్ట్ని ఈ విధంగా డ్రా చేసుకుని కట్ చేస్తున్నాను. ఒకవేళ మీరు షేప్ బెల్ట్ యొక్క పొడవు 4 ఇంచెస్ తీసుకున్నారనుకోండి, నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని 3.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకుని మనం గీసుకుని కట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నేను నడుముకి వెనకాల క్లాత్ని అటాచ్ చేసి ఫోల్డ్ చేయాలి కాబట్టి ఆ నడుముకి క్లాత్ని నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. 1.5 ఇంచెస్ వెడల్పులో క్లాత్ని తీసుకుని నేను కట్ చేసుకుంటున్నాను. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా నేను క్లాత్ని అటాచ్ చేసి వెనక వైపుకు ఫోల్డ్ చేసి కుడతాను కాబట్టి నేను హ్యాండ్స్కి కూడా ఇదే విధంగా క్లాత్ని కట్ చేసుకుంటాను. ఈ క్లాత్లో మిగిలిన క్లాత్లో ఇంకా కొంచెం క్లాత్ ఎక్కువగా ఉందనిపించింది నాకు, అందువల్ల క్లాత్ని రెండు మడతల మీద తీసుకుని మరొక 2 షేప్ పట్టీలు నేను కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్కి అటాచ్ చేయడానికి ఈ విధంగా 1.5 ఇంచ్ వెడల్పులో క్లాత్ని అయితే నేను కట్ చేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్లో మనకి హుక్స్ పట్టి తాడు పట్టి వేయడానికి వీలుగా స్ట్రైట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రాస్గా ఉన్న క్లాత్ని రౌండ్ నెక్ కట్ చేసాం కాబట్టి back side neck, front neck, round neck cut చేసాం కాబట్టి రౌండ్ నెక్కి వీలుగా క్రాస్ ముక్కలను అయితే కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనకి క్రాస్గా కట్ చేసామో అక్కడ ఈ విధంగా క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏ క్లాత్ని కూడా మనం వేస్ట్ చేయకూడదండి, ఎందువల్లంటే ఒకవేళ తక్కువైతే మళ్ళీ సేమ్ క్లాత్ని తీసుకురాలేం కాబట్టి మనం బ్లౌజ్ అంతా కుట్టే వరకు కూడా క్లాత్ని అయితే ఉంచుకోవాలి. మొత్తం బ్లౌజ్ అంతా ఫినిష్ అయిన తర్వాత అప్పుడు మిగతా క్లాత్ని మనం పాడేయాలి తప్ప మనకి క్లాత్ అవసరం లేదని ముందుగానే పాడేస్తే మనకి మళ్ళీ క్లాత్ అనేది అవసరం ఉన్నప్పుడు దొరకదనమాట. అందువల్ల ఈ విధంగా మనం క్లాత్ని కట్ చేసుకుని నెక్కి నేను క్లాత్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మనం బ్లౌజ్ని చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు.